ఈ వీడియో మీడియా సమావేశానికి విచ్చేసిన విలేకరులకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన విద్యార్థి విభాగ జిల్లా అధ్యక్షునికి, యువజన విభాగ జిల్లా అధ్యక్షులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నా. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టుకోనికి ఒక ముఖ్య కారణం, ఈ రోజుకి కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా సంవత్సరం రోజులు అవుతుంది. ఈ రోజే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది గత ఏడాది. ఈ ఏడాదిలో వాళ్ళు ఇచ్చినది సూపర్ సిక్స్ హామీలో ఏ ఒక్కటి కూడా అమలు చేయలేం. ముఖ్యంగా విద్యార్థుల గురించి మాట్లాడుకుంటే వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ లేదు, తల్లికి వందనం కింద పదహైదు వేలు లేదు, నాడు నేడు కింద మేము చేసిన అభివృద్ధి ఈ రోజు కూడా కొనసాగుతుంది. బడ్లలో ఎస్సీ సెంట్రల్ సిలబస్ అంతా కూడా తీసేసినారు, ట్యాబులు ఇవ్వడం కూడా జరగడం లేదు, గోధుమముద్ద కూడా ఎక్కడికక్కడ ఆగిపోయింది. ఈ రోజున విద్యార్థుల మీద విద్యార్థుల్ని పూర్తిగా మర్చిపోయిన పరిస్థితి ప్రభుత్వం. నిన్నటికి నిన్న తల్లికి వందనం ఇస్తామని చెప్పినారు. ఏందిరా వీళ్ళకు ఉంటేనే విద్యార్థుల మీద ప్రేమ పుట్టింది అనుకున్నా. నిజమేందంటే టీడీపీ నాయకులు, కార్యకర్తలు ప్రజలు లేకపోతే వాళ్ళు తిట్టే బూతులు తట్టుకోలేక వాళ్ళ నాయకునికి చెప్తే సార్ ఇది సార్ పరిస్థితి అంటే కనీసం విద్యార్థుల కన్నా యాదోటి ఇస్తారులే అనుకున్నా. ఎనభై ఏడు ఎనభై ఏడు లక్షల మంది విద్యార్థులు ఉంటే కేవలం అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు వీళ్ళు తల్లికి వందనం అంటారు. అది కూడా ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లే. వాళ్ళు చెప్పిన అరవై ఏడు లక్షల లెక్క తీసుకుంటే కూడా దాదాపు పదివేల కోట్లు మారుతుంది. అది కూడా పూర్తి స్థాయిలో ఇవ్వడం లేదు. పదిహేడు మెడికల్ కాలేజీల గురించి మాట్లాడుకుంటే మనం ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేయడం జరిగింది. మిగతా పదకొండు ప్రైవేటీకరణ చేసిన వాళ్ళకి డబ్బులు లేవంటాయి చేయనీకే. మెడికల్ కాలేజీలకు డబ్బులు ఉండవు, కానీ ఆరు వేల కోట్లు పెట్టి సెక్రటరియట్ కట్టడానికే డబ్బులు ఉంటాయి. హైదరాబాద్ సెక్రటరియట్ ఏడు వందల కోట్లతో కట్టినారు సార్, అంతకు మించిన సెక్రటరియట్ ఈడ పెడుతుందా మీరు? అంతేలే, తాత్కాలిక సెక్రటరియటే పదకొండు వందల కోట్లతో కట్టిన ప్రభుత్వం అన్నది గతంలో రెండు వేల పద్దెనిమిదిలోనే. ఈరోజు ఇలానే మాట్లాడుకుంటే విద్యార్థులకు విద్యార్థులకు జరిగిన నష్టం ఇది. యువకులకి ప్రతి ఏటా ఐదు లక్షల ఉద్యోగాలు అన్నారు, ఇరవై లక్షల ఉద్యోగాలు అన్న ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదేళ్లలో ఇస్తామన్నారు, లేదా మూడు వేల రూపాయల నిరుద్యోగ వృద్ధి అన్నారు. ఈ ఏడాదికి ఇవ్వాల్సిన ఐదు లక్షల ఉద్యోగాలు, ఈ ఏడాదిలో ఇవ్వాల్సిన ఇరవై వేల మంది నిరుద్యోగులకు ఇవ్వాల్సిన నిరుద్యోగ వృద్ధి అవి కూడా గతిలే. ఈరోజు ఈ ప్రభుత్వానికి ఒక్కటే ఒకటి చెప్పదలుచుకున్నా, విద్యార్థులతో యువకులతో నిలబెట్ పెట్టుకుంటే ఏ ప్రభుత్వం కూడా నిలబడిన దాఖలాలు లేవు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కూడా విద్యార్థులు నిరుద్యోగులే ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు విద్యార్థులు యువకులు మీరు చేసిన మోసానికి నిరసనగా కలెక్టరేట్ వద్ద నిరసన తెలియజేస్తున్నాము. రేపు విద్యార్థులు యువకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.